ఈరోజు ఈ కార్యక్రమం ఒక ముఖ్య ఉద్దేశం మీకు అందరికీ తెలిసిందే నేను నిన్న ప్రెస్ మీట్ లో ఇవ్వడం జరిగింది ఈరోజు స్థానికేతులు మా మీద పగబట్టి పాపం పోలీసు వాళ్ళది ఏం తప్పు లేదు వాళ్ళ పైన ప్రెషర్ తెచ్చి ఆపండి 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 ఏంది ఆపేది స్థానికులకు స్థానికేతులకు డిఫరెన్స్ లేదా ఉంది ఎన్ని రోజులు నలుపుతారు మీరు స్థానికులను నలిపి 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 కొట్టి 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 లాస్ట్ కు రివర్స్ అయితే ఎట్లుంటుందో రాబోయే రోజుల్లో మీరు చూడబోతున్నారు మీరు చేసే ప్రతి ఒక్కదానికి మేము వత్తాసు బలుకుంటే ఇన్ని రోజులు మీ కుటుంబాన్ని మేము మోసి మోసి ఈరోజు మేమంటే మాకు ఫోన్లు చేసి బెదిరియాలు ఎవరిని బెదిరిస్తావు మేము బెదిరిస్తే నువ్వు ఎక్కడికి పోతావు నీ ఎంబడు ఉన్న జనాలు ఎక్కడికి పోతారో ఒకసారి ఆలోచన చేసుకో మాకంటే బెదిరించోళ్ళు ఎవరు లేరు మేము అన్ని మానుకొని చాలా శాంతియుతంగా ప్రజాసేవకై దిగి ప్రజల్లోకి పోయి ప్రజల మధ్యలో ఉండాలని కోరుకుంటున్నాము కాబట్టి ఇంత శాంతియుతంగా జరుగుతూ ఉంది మేమే రెచ్చగొట్టేదలిచి మేము కూడా రాజకీయం చేయదలిస్తే అది పోతుంది దయచేసి ఆ సంస్కృతిని మళ్ళీ ఇక్కడికి తీసుకురావద్దని కోరుతున్నాను మీరు ప్రతి ఒక్కదానికి ట్రాక్షన్ చేస్తాము పాకిస్తాన్ ఇండియా ఇంకోటి ఇంకోటి అని మీరు ఏదో ఇక్కడ లోకల్గా మా జనాన్ని రెచ్చగొట్టి మీరు ఏదో మాట్లాడదలిచినారు వాటికి అన్నిటికి కూడా సమాధానం చెప్పే రోజు దగ్గర పడింది చెప్తాను కూడా మీరు ఎంతవరకు ఆపుతారు నువ్వు ఎంత ఆపుతుంది అంత బలం పెరుగుతుంది బాగా గుర్తుపెట్టుకో నువ్వు ఆపే కొద్ది నా బలం రెట్టింపు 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 రెట్టింపై ముందరికొస్తే దాన్ని తట్టుకోగల శక్తి మీకుందా అని అడుగుతున్నాను ఈరోజు మన ప్రభుత్వం చేసే ఎన్నో కార్యక్రమాలు ఎంతో విజయవంతంగా జరుగుతున్నాయి అన్ని జరుగుతున్నాయి మీరు మీ ఇష్టానికి చేస్తారాడా ఎవరంట ఇది ఏమన్నా మీరేమన్నా పుట్టి పెరిగిన రాలేకుండా మీరు ఏమన్నా ఇలా చేసి చెందిన రావడము వ్యాపారాలు చేసుకోవడము రాజకీయం చేయడము అందరి అయితే రుద్దడము పోవడము ఎన్ని రోజులు భరిస్తాం ఇది స్థానిక స్థానికులారా మీరందరూ కూడా ఆలోచన చేయండి మనకు ఇదే విధంగా వాళ్ళు మన ఇవన్నీ రుబ్బి మనల్ని వాడుకొని వాళ్ళ రాజకీయానికి వాడుకొని వాళ్ళ వ్యాపారాలకు వాడుకొని మనం ఇలాగే ఉందామా లేదా స్థానికులకు సపోర్ట్ చేసి స్థానికులు ఒకరు వచ్చి స్థానికుడు ముందరుండి మన మన నంద్యాల ప్రాంతాన్ని అభివృద్ధి చేసే తోళ్ళు కావాలో తెలుసుకోండి ఇది సమయం సమయం ఆసన్నమైంది మిత్రులారా అందరూ వెలుకోండి జై హింద్ జై జగన్